జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ పోతిన మహేష్ గారి నాయకత్వం, జిందాబాద్ పోతిన మహేష్ గారి నాయకత్వం, జిందాబాద్ పోతిన మహేష్ గారి నాయకత్వం.
పశ్చిమ నియోజకవర్గం సీటు పోతిన మహేష్ గారికి వెంటనే, పశ్చిమ నియోజకవర్గం సీటు జనసేన పోతిన మహేష్ గారికి వెంటనే, పశ్చిమ నియోజకవర్గం సీటు జనసేన పోతిన మహేష్ గారికి వెంటనే, పశ్చిమ నియోజకవర్గం సీటు జనసేన పోతిన మహేష్ గారికి వెంటనే. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ. పశ్చిమ ప్రజల ఆకాంక్ష పోతిన మహేష్ గారికి జనసేన సీటు వెంటనే, పశ్చిమ ప్రజల ఆశా జ్యోతి పోతిన మహేష్ గారికి సీటు వెంటనే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఆశా జ్యోతి పోతిన మహేష్ గారికి జనసేన సీటు వెంటనే, మైనారిటీల ముద్దుబిడ్డ పోతిన మహేష్ గారికి సీటు వెంటనే, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి పోతిన మహేష్ గారికి సీటు వెంటనే, నగరాల ఉద్యమ నాయకుడు పోతిన మహేష్ గారికి సీటు వెంటనే, పశ్చిమ నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష పోతిన మహేష్ గారికి సీటు వెంటనే. వర్ధిల్లాలి జనసేన నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి పోతిన మహేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పోతిన గారి నాయకత్వం.
మరో.
కొట్టే దాంట్లో మహేష్
మనం కొడతారేమో.
నమస్కారం, నా పేరు సోమి గోవింద్, జనసేన పార్టీ 55 డివిజన్ అధ్యక్షుడిని. అలాగే మా రెల్లి కులాన్ని స్వీకరించిన పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, మాకు ఖచ్చితంగా కృష్ణా జిల్లా, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఈ మూడు ప్రాంతాల్లో విజయవాడ సిటీలో జెండా ఎగురుతుందంటే కేవలం పోతిన మహేష్ గారు ఉండబట్టే ప్రజా జనసేన పార్టీ జెండా ఎగురుతుంది. అలాంటి మహేష్ గారికి మీరు పవన్ కళ్యాణ్ గారు మీకు విన్నవించుకుంటున్నాం, నమస్కారం, పాదాభివందనాలు చేస్తున్నాం. ఖచ్చితంగా జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గానికి మహేష్ గారికి టికెట్ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మీరు బీజేపీతో కలుస్తారో వాళ్ళతో కలుస్తారో వీళ్ళతో కలుస్తారో కాదు, జనసేన జెండా ఫస్ట్ నుండి మోసే వాళ్ళు గుర్తించండి. ప్రజారాజ్యంలో అదే తప్పు జరిగింది, ఆ తప్పు జరగకూడదని పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు మీకు నమస్కారం. అప్పుడు అలాగే ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు వేరే వాడు వచ్చి ఎల్లంపల్లి శ్రీనివాసరావు ఎలా దొబ్బుకెళ్ళిపోయాడో 10 సంవత్సరాలు మేము కష్టపడుతున్నాం. పశ్చిమ నియోజకవర్గంలో 10 సంవత్సరాలు జనసేన పార్టీ జెండా పట్టుకుంది మేమే, అది పోతిన మహేష్ గారే. ఖచ్చితంగా మీరు పోతిన మహేష్ గారు టికెట్ ఇస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మా రెల్లి కులం అందరి తరపున కూడా పేరు పేరున మీకు నమస్కారాలు.
అభివందనాలు. ఈ రోజున ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీలో ఒక సంవత్సరం కాలం నుంచి చాలా శ్రద్ధగా చాలా ముందడుగు వేస్తూ ప్రజల్ని ముందు బాటలో నడిపిస్తున్నటువంటి పశ్చిమ నియోజకవర్గం అధికార ప్రతినిధి అయినటువంటి జనసేన నాయకులు వెంకట మహేష్ గారికి పార్టీ టికెట్ తొందరగా కేటాయించి ఈ యొక్క ఇదే విజయానికి కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే ఈ మా యొక్క కార్యకర్తలకి ఉత్సాహాన్ని నింపాలంటే ఈ విజయవాడ సిటీ పశ్చిమ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా త్రిముఖ పోటీలో ఉన్నటువంటి జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి పార్టీ టికెట్ ఖచ్చితంగా ఇస్తే జనసేన తరఫున వెంకట మహేష్ గారిని గెలిపించి తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెడతామని మా రెల్లి కుల సంఘం నాయకుల తరఫున నేను ధనాల వెంకటేశ్వర అయినట్టు నేను మాట్లాడుతున్నాను.
నమస్తే అండి, నా పేరు త్రిపుల రాజా. పవన్ కళ్యాణ్ గారికి మా విన్నపం, దయచేసి కొద్దిగా అర్థం చేసుకోండి సార్. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం టికెట్ పోతిన మహేష్ గారు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎన్నో 10 సంవత్సరాల నుంచి పార్టీని కాపాడుతూ ఎన్నో రకాలుగా పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన ఇక్కడ ఆశాజ్యోతిగా ఎంతోమందికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్నింటినీ మించి అనేక రకాల పోరాటాలు, ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇది ఒక కామన్ మ్యాన్, మిడిల్ క్లాస్ ఉండే ఏరియా. ఇక్కడ అనేక రకాల సమస్యలు ఉంటాయి కనుక అందరికీ ఆ సమస్య చెప్పుకోవడానికి ఒక్కొక్క నాయకుడు ఆయనే పోతిన మహేష్ గారు అనమాట. అన్న మేము ఎవరైనా సరే మా నియోజకవర్గానికి సంబంధించి మా అన్న మాకు ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్లీ వచ్చి వాటిని సాల్వ్ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇక్కడ అనేక సమస్యలు ముషాఫర్ ఖానా నుంచి కానీ, లేకపోతే అస్లం అనే ఒక ముస్లిం యువకుడిని మామూలుగా చనిపోతే హత్యగా చూపించడం జరిగింది. అలాగే అనేక రకాలైన ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఫుడ్ కోర్ట్ అని ఎంతోమంది పాత బట్టలు అమ్ముకున్న వాళ్ళకి కానీ, లేకపోతే కనుక ఆటో వాళ్ళకి కానీ అన్యాయం జరుగుతుంది ఎదిరించడం జరిగింది. అనేక రకాలైన సమస్యల్ని, అలాగే కనకదుర్గ గుడికి సంబంధించి మూడు సింహాలకు కానీ, అలా అనేక సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. ముఖ్యంగా కరోనా టైంలో 10,000 మంది వరకు అన్నమో రామచంద్ర అన్న వారికి ఆయన వచ్చి సహాయం చేయడం జరిగింది. అలాగే ఆర్థికంగా కూడా వాళ్ళకి ఎంతో సహాయం చేయడం జరిగింది. అందువల్ల దయచేసి పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకోండి, పోతిన మహేష్ గారు లాంటి నాయకుడు మన పార్టీని ఎంతో ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మీరు పవర్ స్టార్ కాదంటలేదు, కానీ మా ఈ కృష్ణా జిల్లాకు మాత్రం నిజమైన పవర్ స్టార్ మాత్రం మాకు పోతిన మహేష్ గారే. మీరు టికెట్ ఒకసారి ఇవ్వండి సార్, మేమందరం గెలిచి మీకు అది బహుకరించడం జరుగుతుంది. మేము నిజంగా చెప్తున్నాం, ఇంటికింటికి తిరిగి అందరం మనిషికి 100 ఓట్లు చొప్పున వేయించి గెలిపించి మీకు కానుక ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి సార్. చాలామంది మన జనసేన నాయకులు కానీ, లేకపోతే వీర మహిళలు కానీ కాకుండా అదర్ పార్టీస్ అయిన తెలుగుదేశం, బీజేపీ, అలాగే కాంగ్రెస్ వాళ్ళు కూడా కంట కన్నీరు వస్తుంది. ఇటువంటి పోరాట యోధుడికి ఎందుకు టికెట్లు ఇవ్వట్లేదని వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళకి మేము ఏం చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఇంత కష్టపడిన వ్యక్తికి మీరు ఎలా చేయడం ఒక్కసారి అర్థం చేసుకోండి సార్. మీరు మా అందరి దైవం, అలాగే పోతిన మహేష్ గారు మా నియోజకవర్గ, ముఖ్యంగా మా విజయవాడ దైవం. దయచేసి అర్థం చేసుకొని ఇప్పుడైనా సరే టికెట్ విషయంలోని జనసేన అభ్యర్థి అయిన మహేష్ గారికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you so much.